Lalitha, ఏం చేస్తున్నావు? మధ్యాహ్నం వంట?
ఎగ్ బిర్యాని చేస్తున్నా.
ఎగ్ బిర్యానీ. ఏ కొడుకు వచ్చిన దానికి ఏమి ఎగ్ బిర్యాని పెడితే?
ఏం చేయకూడదు అనుకుంటే ఈరోజు బాగాలేదు మంచిగానే. ఇంకా నువ్వు కానీ చేను కాటికి పోతానంటే కదా, రవి వచ్చినాడు. రవి చేను దగ్గర పోయినాడు కదా ఫ్రెండ్స్, మరి పొద్దున్నే వచ్చినాడు అనమాట. మరి వారం రోజులు ఉంటారు రవి. ఇంకా వారం రోజుల తర్వాత అయితే ఇంకా హాస్టల్కి ఇద్దరు, రేష్మ రవి ఇద్దరు పోతారు. అందుకని ఇంకా ఓపిక లేకపోయినా ఈరోజు ఎగ్ బిర్యాని అని చేద్దాం తట్టుకొని ఇక గుడ్లు అయితే ఉడకబెడుతున్నా.
గుడ్లు ఉడకబెడుతున్నావు. అనుకోకుండా వీడియో తీద్దామని కూడా అనలేదు కదా.
నాకు బాగలేదు మనిషికి, దానికి
దానికి వీడియో ఇంట్రెస్ట్ రాలేదను.
ఇంట్రెస్ట్ రాలేదని ఊరికే ఉంటే ఏదో చేద్దాం చక్కచక్క అని.
దానికే నెత్తి కూడా బాగా కింద దూకున్నావు.
ఇప్పుడే బట్టలు విన్నొస్తుగా ఇంత అచ్చరాలు వచ్చినాయి, జ్వరం లో జ్వరం వస్తుంది. చూడు, కనిపిస్తుందా లేదా నీ కళ్ళకి?
కనిపిస్తుందిలే.
అట్లాంటివి కనపడవు నా కళ్ళకి అంటావా?
కారణం ఉన్నావు అట్లా.
అట్లాంటివి కనపడవు నీకు. మరి ఎగ్ బిర్యాని కంటే మనకి ఏమంటారు ఇవి?
ఏమేం కావాలి ఎగ్ బిర్యాని?
ఎగ్ బిర్యాని గుడ్లు ఉడకబెడుతున్నా. ఇంక మనకి తర్వాతకి ఇంకా ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నా. ఇవన్నీ మసాలాలు, ఈ బిర్యానీ ఆకు, చెక్క, లవంగా అన్నీ రెడీ చేసిన. మరి ముందైతే ఇక ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా మనకి, ఇవి వేస్తేనే మనకి టేస్ట్ వస్తుంది బిర్యానీ అంటే. అందుకని మరి కళాయి ఎందుకని కుక్కర్లో పెట్టిన. కళాయి అంటే మరి
ఇక్కడ మార్చు, అది ఇక్కడ మార్చు.
ఇక్కడ పెట్టాలా?
గుడ్లు అవతల పెట్టు. మడసంగా.
ఎట్లయినా ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ అంటే కొంచెం టైం పడుతుంది కదా ఎర్రగా అయ్యాక, అందుకని ముందే పెట్టిన. గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. అనుకోకుండా ఎగ్ బిర్యాని పెడితే చూడండి, ఏమో ఏం పప్పు చేస్తాంలో పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అది కాక రవి కానీ చేను దగ్గర పోయినాడు, వస్తాడు. వచ్చి తిని మరి మా ఆయన అయితే పోతాడు, ఇంకా రవి ఇంటికి వస్తాడు.
నేను పోయి పంపిస్తాలే.
అందుకనే కదా ఎగ్ బిర్యాని చేస్తున్నా ఫ్రెండ్స్. మరి కొంచెం నూనె తీస్తాను, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. ఏమంత టెంట్కేసింటివి?
అంటే ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా కావాలి కదా, అందుకని సరిపోతుంది కొంచెం. గుడ్లు ఉడికినాయి, ఇక సన్న నీళ్ళు వేస్తా. సన్న నీళ్ళు వేసి పొట్టు తీసి కొంచెం కారము, ఉప్పు, కొంచెం పసుపు వేసి నూనెలో ఫ్రై చేసుకున్నాక మనం బిర్యానీ పెట్టుకుందామండి.
ఎన్ని గుడ్లు వేసినావే?
10 వేసిన.
10.
ఏదండి చేసినావు ఈరోజు?
ఏం బిర్యానీ కదా, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందని
కదా.
ఇంకా గుడ్లు అయితే పొట్టు తీసినా చూడండి. ఇప్పుడైతే నూనెలో ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేద్దామండి. ఇదే నూనెలోనే మనం ఉల్లిగడ్డ కానీ తర్వాత వేసుకుంటాం కదా, అందుకనే కొంచెం నూనె ఎక్కువైంది.
ఓ ఇటు మీద ఉన్నట్లుంది నూనె.
నూనె వేడైంది, అందుకనే కొంచెం ఉప్పు కారం వేసేద్దాం. మరి కారం ఏమి ఎక్కువ అవసరం లేదని కొంచెం వేసుకున్నామండి. కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు డబ్బా ఎక్కడ పోయింది? కొంచెం కారం పసుపు వేసినా కదా, దీంట్లోనే కొంచెం ఉప్పు, ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకుందామని. మరి గుడ్లు అయితే ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందామండి. మరి ఎక్కువేమి గుడ్లు మనం ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం ఏం పట్టుకో చూడండి. ఏమంటే కొంచెం ఇట్లా ఫ్రై చేసుకుంటే గుడ్డు గట్టిగా అవుతుంది అనమాట. మనం అన్నంలోకి వేసినప్పుడు కానీ చిరిగిపోకుండా ఉంటుంది. ఇదే నూనెలోనే ఇప్పుడు బిర్యానీ ఆకు, చెక్క, లవంగా వేసేస్తున్నా. దీంట్లోనే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసేసి బాగా ఇంకా మనకి ఎర్రగా అయ్యే వరకు మగ్గించుకుందామండి.
ఎర్రగా అయ్యే వరకు కాదు, బాగా ఫ్రై అయ్యే వరకు.
ఎర్రగా మగ్గాలి కదా మరి, మెత్తగా. కొంచెం ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గుతాయి. ఈ టమాటా, ఉల్లిగడ్డ ఇవి వేసుకోవడం వల్ల మనకి ఏమంటారు, బిర్యానీకి గ్రేవీ వస్తుంది అనమాట.
గ్రేవీ.
అయినా కానీ మనం కుక్కర్లో పెడుతున్నాంలేండి. మరి కుక్కర్లో పెట్టేసి ఇంకా ఇదంతా మగ్గినాక బియ్యం వేసి కుక్కర్లో పెట్టేస్తా. కుక్కర్లో పెడతాను కాబట్టి మరి ఇంకా ఎగ్ పలావ్ అనుకోవచ్చు మనము, లేదా ఎగ్ బిర్యానీ కానీ అనుకోవచ్చు. ఎగ్ బిర్యానీ అంటే కొంచెం మనము రైస్ ఏమంటాం,
సగము అదే.
బియ్యం ఉడికిచ్చి పైన వేసి మనము దమ్మిస్తే ఎగ్ బిర్యానీ అవుతుంది. కానీ ఇంకా కుక్కర్లో పెట్టేస్తా చూడండి. మరి ఈరోజు ఉల్లిగడ్డ టమాటా మనకి బాగా మగ్గే లోపల మరి మసాలా రెడీ చేసుకున్నామండి. మసాలా అంటే మనకి బిర్యానీ మసాలా ఏం లేదు చూడండి. ఇంకా కొంచెం పెరుగు తీసుకుంటున్నా. దీంట్లోనే ధనియాల పొడి 2 స్పూన్లు ధనియాల పొడి, తగినంత కారము, మనకి బిర్యానీకి తగినంత 2 స్పూన్లు కారము. మనము అన్నం బియ్యం వేసినాక మరి ఉప్పు వేసుకుందామండి. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తామండి, ఎందుకంటే మనం మసాలాలు వేస్తున్నాం కదా, మరి బాగా ఉప్పు పట్టుకుంటుంది వేసుకుంటే. దీంట్లోనే కొంచెం పసుపు, ఇంకా అల్లం పేస్ట్ గానే వేస్తున్నా. అల్లము ఎల్లిపాయలు మిక్సీ పట్టిన ఈ పేస్ట్ కానీ ఒక స్పూన్ అంతా వేసుకున్నామండి. ఇంకా మనం మసాలా ఇదే చూడండి. మరి బిర్యానీకి అయితే ఎగ్ బిర్యానీకి మరి ఎగ్ బిర్యానీ మసాలా అయితే లేదు మనతోన, అందుకని ఇంకా పెరుగు వేసి అన్ని మసాలాలు అన్నీ వేసి బాగా కలుపుకుందామని.
చల్లద్దు, అంత పెద్ద స్పూన్ తీసుకుంటే సరిపోదా?
సరిపోయింది. ఉల్లిగడ్డ టమాటా బాగా మగ్గించడండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఇప్పుడైతే ఇది వేసేస్తాను. మరి దీంట్లోనే మనము ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిగడ్డ,
ఆనియన్
ఉల్లిగడ్డ మెత్తగా పిసికేసుకుని వేసుకుందామండి.
బాగా కరం కరం ఉంటాయి అవి.
ఇది వేసుకుంటేనే బాగా రుచి చూడండి మనకి బిర్యానీకి కానీ పలావ్కి కానీ బాగుంటుంది. ఎక్కువ అంటే బిర్యానీలకి వేస్తారులేండి ఇది. అన్ని మసాలాలు అయితే వేసేసినా మరి దీంట్లోనే కొత్తిమీర కానీ వేసేస్తాను. కొత్తిమీర వేసేసి ఇంక బాగా మగ్గినిచ్చుకుందామండి. అది మసాలా అంటే మనం పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ అన్నీ వేసినాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
ఇంకా మనతో పుదీనా ఉంటే కొంచెం పుదీనా వేసుకోవచ్చు. మరి పుదీనా లేదు మన దగ్గర, అందుకనే పుదీనా వేయలేదు. మసాలా అయితే బాగా మగ్గింది చూడండి, మంచి వాసనగానే వస్తుంది మనకి. ఏం నీకు వాసన వస్తుందా ఏమి ఏమనవే?
వస్తుందే, బాగా వస్తుంది ఈరోజు.
అడిగితే చెప్తా ఏమి ఈరోజు నిద్రపోతున్నావా ఏమి?
ఏంటి నిద్రపోతాను?
ఏం జింకలు కాలు కాసి నిద్ర వస్తుందేమో అని
ఇద్దరు చెప్తే బాగుండదని.
అట్లా. ఇంకా మసాలా అయితే బాగా మగ్గింది చూడండి. ఇప్పుడు బియ్యం అయితే వేసేస్తాను. బియ్యం మనకి నీళ్ళుగా 3 గ్లాసులు బియ్యం తీసుకున్నా నేను. ఇంకా అదే గ్లాస్తో 6 గ్లాసులు నీళ్ళు అయితే వేసిన. ఇప్పుడు దీంట్లోకి వేసేద్దామండి. గుడ్లుగానే వేసేసుకుందామండి ఫస్ట్.
మర్చిపోయినావా గుడ్లు?
గుడ్లేం మర్చిపోలే, పైన పైన కరెంట్ పైనే.
కరెంట్ బాయలే.
ఇప్పుడైతే మసాలా మగ్గింది కదా మనకి. ఇప్పుడు బియ్యం నీళ్ళు వేసేస్తాను. కరెంట్ కానీ వాయి చూడండి మరి బైకనే మనం బిర్యానీ చేసేటప్పుడే కరెంట్ వాయి.
అది ఎప్పుడు పోదంటావు? ఏమైనా అవసరం అన్నప్పుడే పోయేది అది.
మనం మసాలాలు మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, మరి ఇప్పుడు బియ్యం కానీ కొంచెం ఉప్పు అయితే వేద్దామండి. చూసుకొని వేసుకుందామండి. అప్పుడే కొంచెం కొంచెం వేసుకుందాం మనము,
కొంచెం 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 ఎక్కువ తెచ్చది.
అందుకనే
దాంట్లో కొంచెం, దీంట్లో కొంచెం.
గుడ్లుగానే వేసేస్తున్నా.
విజిల్ పెట్టించేదా ఇది?
కుక్కర్లో పెట్టేస్తున్నా కదా, మరి మూత పెట్టేసి విజిల్ అయితే పెడతా, తొందరగా అవుతుంది. ఇంకా గుడ్లుగానే వేసేస్తా. రవికి ఫోన్ అని చేయాల రవికి?
చేస్తా చేస్తాలే.
తినిపోతుంది కదా, నువ్వు పోదు, రవి ఉంటాడు.
వస్తాడు.
ఉండండి, లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తాను చూడండి, మర్చిపోయినా. మరి ఇది మీరేమంటారో చెప్పండి, ఎగ్ పలావ్ అంటారా, ఎగ్ బిర్యానీ అంటారా? మరి నేను వీడియోలో చూసిన దాని ప్రకారం అయితే ఎగ్ బిర్యానీ అని ఉంది. అంటే సింపుల్ ఈజీగా చేసుకోవాలంటే మనం కుక్కర్లో చేసుకునేకి చేస్తున్నాను అనమాట.
కుక్కర్లో
మరి మీరు ఎగ్ పలావ్ అంటారా, ఎగ్ బిర్యానీ అంటారా చెప్పండి, మరి కామెంట్ అయితే చేయండి. ఇంకా 3 విజిల్ అయితే వచ్చినాక మనం మూత తీసి చూద్దామండి. మరి 2 విజిల్ వచ్చినాయి, ఇంకా ఇంకొక విజిల్ రావాలి చూడండి. ఇంకొక విజిల్ వస్తే రెడీ అవుతుంది. ఇదే స్టవ్ చిన్న మంట తక్కువైనా ఏమో చేపినని చేపియాల. ఈ వంట అయ్యేసరికి అసరికే వస్తున్నట్టుంది
వస్తాడు ఎప్పుడన్నా ఊర్లోకి అడగల వచ్చినప్పుడు.
కదా. ఈరోజు వచ్చిండే.
మరి
3 విజిల్ అయితే అయిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇది కొంచెం ఆవిరిపోతే మనకి ఎగ్ బిర్యానీ రెడీ చూడండి. మరి కొంచెం ఆవిరి, ఆ ఆవిరికే మనకి అన్నం బాగా ఉడుకుతుంది. అందుకని ఆవిరి పోయేంత వరకు ఒకే ఉందామండి. మరి తర్వాత అయితే తీసుకుందామండి. ఎగ్ బిర్యానీ రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఎగ్ బిర్యానీ అనుకోవచ్చు మనం, ఎగ్ పలావ్ అనుకోవచ్చు. మరి నాకైతే ఇది చూస్తే ఎగ్ పలావ్ లెక్కే అనిపిస్తుంది. మరి ఇదైతే రెడీ అయింది చూడండి. కొంచెం ఇంకా కొంచెం ఏమంటారు ఎసురు ఉందని ఇంకా కొంచెం అట్లా పొయ్యి మీద పెట్టినా. మరి ఇప్పుడైతే రెడీ అయింది చూడండి. తిందరు పండి రవి.
గుడ్లున్నాయా లేదా పైన?
ఉన్నాయి గుడ్లు ఎక్కడ పోతాయి? మా ఆయనగా రెడీగా కూర్చున్నాడు చూడండి.
పైన ఉన్నాయి.
దే
ఎందుకంటే సేను వాళ్ళు కదా పాపం, అందుకని రెడీగా ఉన్నాడు. మరి
నీ ఎగ్ బిర్యానీ ఎంతసేపా? బాబా బాబా, ఒక ఊరికి పోయి రావచ్చు.
మరి వంట అంటే ఏమంత ఈజీగా అవుతుందా?
ఈ వీడియోకి పెట్టుకుంటే కాదు సంసారం.
దానికోసం సైలెంట్ చేస్తుంటే వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు.
ఉల్లిగడ్డ బాగా కోసానే,
నువ్వు రా రవి, నేను పెడతాను, నేను తీస్తారా?
తింటా.
బాగా వచ్చింది.
మెత్తగుంది.
కొంచెం చల్లగా అయితే మనకి కరెక్ట్ సరిపోతుంది కదా. కొంచెం చల్లగా కావాలి. మీరేమో అవసరిస్తారు? ఏమే మేట పైన అనుకొని
ఏమే నిద్ర గండ ఎక్కించిన మహంగా హాస్పిటల్కి
నిద్ర వేదే అది
పొడి పని లేదే. ఏం గుడ్డు బాగా కొట్టేసి చాలు.
పగిలిపోయింది గుడ్డు కదా, గుడ్డు వాసన చూసి వచ్చింది.
ఎగ్ వాసన చూసి
పాపం తినడము పడుకోవడము.
కొంచెమే చల్లగా అయినాక, కొంచెమే చల్లగా అయినాక.
బాగుందా డాడీ?
ఫుల్ ఏటి మీద ఉంది. బాగుంది.
బాగుందా? బాగుంది నిజం చెప్పా.
నిజం
కొంచెం గుడ్డు అయ్యి దానికి.
నిజం చెప్పంటే బాగాలేదు.
అయ్యమ్మ రా రవి, నువ్వు రా, తిందురా.
అది కుక్కర్లో లేకుండా చేసింటే బాగుంటుండే.
ఏమైంది ఇప్పుడు?
కాదు,
కొంచెం చల్లగా అయితే బాగా పొడి పొడి అవుతుంది అన్నము.
పొడి పొడి అయితే
నువ్వు ఏమనుకుంటున్నావు ఇప్పుడు? ఏమే పొడి పొడి లేదని అంటున్నావు కదా.
బాగుంది.
మీకు అవసరం అయిపోయి సేను పోలు సేను పోలు.
రా ప్లేట్లోకి రా, కలిసి తిందాం ఇద్దరు.
తినండి మరి. రేష్మా పండుకుంది, ఇంకా తినండి మీరు. రవి
తింటావు?
చూడు.
తింటా, తింటా, తిన్నా.
రవిని అడుగు ఎట్లుందో.
తిన్నా ఒక ముద్దన్న. ఏ రవి, బాగుందా?
బాగుంది.
బాగుందా?
బాగుంది. బాగుంది కదా?
డాడీ ఏమన్నా మరి
బాగాలేదా?
బాగుందా?
కుక్కర్లో చేసేదానికి బాగాలేదంటాడు. ఆ?
కొంచెము చల్లగా అయితే పొడి పొడి అవుతుంది, బాగుంటుంది.
ఆ. ఇప్పుడు కుక్కర్లో ఇంకా వెంటనే తీసినాం కదా, కొంచెం చల్లగా అయితే పొడి పొడిగా అవుతుంది అన్నం, బాగుంటుంది. బిర్యానీ అయినా ఏదైనా కొంచెం తడి ఉంటుంది, చల్లగా అయినాక తీసుకోవాల.
ఏయ్ పా.
సూపర్.
తిని సేనుకు పోను. రవి కొద్దిసేపు పండుకుంటాడంటే రాత్రి నిద్ర ఉండదు కదా ట్రైన్లో.
బాగా పండుకొని వచ్చాడు. అయిపోయింది నీకు మామూలు టికెటా?
అయినా ఎట్లనే మామూలుగా నిద్ర పట్టినట్లు ఎట్లా నిద్ర పడుతుంది.
కూర్చొని వచ్చేది అయితే. రవి
అదే వస్తుంది యువతలకి, యువతలే ఇది కొంచెం.
పండుకోలేదా మరి?
అనుకున్నా.
బాగుందా రవి హాస్టల్? ఇన్ని రోజులు ఇంటికాడ ఉండిపోయినావు కదా.
హాస్టల్ అంటే అట్లే ఉంటుంది.
ఆ? ఇంకా మా హాస్టల్ పోయినాడంటే మాటలు కానీ రావు చూడండి.
హాస్టల్ ఎట్లా బాగుంటుంది? హాస్టల్ ఎట్లా బాగుంటుంది?
ఆ? బాగుండదా?
తినక తినక బాగుంది ఇప్పుడు.
అట్లేలే నీకు తినంగ తినంగ బాగుందట.
ఫస్ట్ ఉల్లిగడ్డ కొరుక్కునింటి.
దానికోసం బాగాలేదా?
టేస్ట్ వేరే ఉంది.
సరేలే మరి బాయ్ చెప్పండి.
Bye friends.
ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.